మిత్రులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు పార్టీ నాయకుడు, కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావు మృతి పట్ల దేశ విదేశాల్లో సంతాపాన్ని తెలియజేస్తూ, జోహార్లు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ వివిధ ప్రకటనలు గత రెండు మూడు రోజుల నుండి కొనసాగుతున్నాయి. ఇది విదేశాల్లో కాకుండా కూడా మన యొక్క అంటే భారతదేశంలో సైతము వివిధ కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఐ, సిపిఎం లేదా ఎంసిపిఐ పార్టీలు, వివిధ ఎంఎల్ పార్టీలు లేదా సోషలిస్ట్ పార్టీలైన ఎస్యుసిఐ లేదా ఇతర పార్టీలు అన్నీ కూడా ఇక్కడ గత అంటే ఒక యాభై రోజులుగా యాభై యాభై ఐదు రోజులుగా కూడా వాళ్ళు శాంతి చర్చలు చేయాలని, కాల్పుల విరమణ కొనసాగించాలనేది వాళ్ళు అనేక ప్రకటనలు, సభలు, సమావేశాలు జరుపుతున్న విషయం కూడా మనకు తెలిసిందే. అది మాత్రమే కాదు, ఇక్కడ జరుగుతున్న అంటే నిర్మూలన దాడులు ఏవైతున్నాయో ఇవి సరైనవి కావు అని చెప్పి కూడా వాళ్ళు అనేకమైన సభలు, సమావేశాలు, వాళ్ళ ప్రకటనలు కూడా మనం చూస్తున్నదేది. అయితే ఇది మాత్రమే కాకుండా కూడా ఇప్పుడు మన కొత్తగా వచ్చిన పరిణామం ఏంటంటే గత రెండు మూడు రోజులుగా అంటే అంతర్జాతీయంగా ఒకటి Turkey T K P M L Turkey Communist Party, Marxist Leninist Party అనేది అది చాలా సంవత్సరాల క్రితం ఆ టర్కీ లోపల అది కొనసాగుతున్నది. అది ఆ పార్టీ కూడా ఏంటంటే వాళ్ళ ఒక ప్రకటన ఒక అంటే వీడియో ద్వారా కూడా వాళ్ళు తెలియజేసి ఇప్పుడు ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో ఒకటి కూడా చాలా అది కొనసాగుతున్నది. అది
Lal Salam to Comrade Basavaraj and to the twenty-seven People's Heroes. We, as the fighters and commanders of the People's Army T I C O, have learned that the Communist Party of India Maoist General Secretary Nambala Keshav Rao, known as Basavaraj, and twenty-seven commanders and fighters of the People's Liberation Guerrilla Army were immortalized on May twenty-first for this Asia. Long live the Communist Party of India Maoist! T K P M L A T I C O Command.
మరొక వంక చైనా చైనా లోపల కూడా చైనా కమ్యూనిస్ట్ పార్టీ అనేది అక్కడ ఒక ప్రభుత్వం ఉన్నది. కానీ చైనా కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా దానికి విరుద్ధంగా అంటే అక్కడ ప్రభుత్వం ఏదైతుందో అది పెట్టుబడిదారు విధానంలో భాగమే తప్ప అది అది నిజమైన కమ్యూనిస్ట్ పార్టీ కాదని చెప్తూ కూడా అక్కడ చైనా మావోయిస్టు పార్టీ అనే ఒక పార్టీ చాలా సంవత్సరాల క్రితం కూడా ఏర్పడి పనిచేస్తున్నది. అయితే ఆ పార్టీ కూడా ఏంటంటే అక్కడ ఇప్పుడు వాళ్ళు కూడా ఒక ప్రకటన కూడా వాళ్ళు విడుదల చేసిండ్రు వాళ్ళు. అదేవిధంగా philiphines philiphines లోపల ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ కూడా వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు పోరాడుతున్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఒక పెద్ద పార్టీ, అది చిన్న దేశం అయినప్పటికీ ఆ దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో, జిల్లాలో, పట్టణంలో కూడా, మనీలాలో సైతం కూడా ఆ పార్టీ అనేది ఉన్నది, కొనసాగిస్తున్న చర్య అంటే ఒక ఉద్యమం కొనసాగిస్తున్న చరిత్ర కూడా దానికి ఉంది.
Lubos na nakikiramay ang Partido Komunista ng Pilipinas, Bagong Hukbong Bayan, ang inyong pagdadalamhati sa pagkawala ng pa ng mas malalaking tagumpay. Mabuhay ang alaala ni Kasamang Basavaraju.
అంటే ఈ మూడే కాదు, ఇంకా మనకు గ్రీస్ పార్టీ, గ్రీస్లో కూడా ఒక కమ్యూనిస్ట్ పార్టీ అది కూడా ఏంటంటే ఒక ప్రకటన చేసింది అది. తర్వాత బంగ్లాదేశ్లో కూడా, బంగ్లాదేశ్ నుంచి కూడా అక్కడి నుంచి కూడా ఒక ప్రకటనలు వచ్చినాయి. బహుశా ఈ మూడు నాలుగు పార్టీలు మాత్రమే కాదు అది, అంటే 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 మనకు కొద్ది రోజుల లోపల కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా వివిధ కమ్యూనిస్ట్ పార్టీలు ఇవి ప్రకటన చేయడం అనేది సాధారణంగా జరిగే అవకాశం అది పెరుగుతున్న మాట వాస్తవం అది. అయితే ఇప్పుడు ఈ ప్రకటనలను కూడా మనం ఎట్లా చూడాలనుకున్నప్పుడు, ఇప్పుడు చర్చ ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు కొంత గమనించినప్పుడు అంటే అది ఇప్పుడు చైనా వచ్చిందనుకో, చైనా మావోయిస్టు పార్టీ ప్రకటన చేసిందంటే లేదు అది చైనా సామ్రాజ్యవాదుల భాగంగా వాళ్ళు ఇక్కడ ఈ మావోయిస్టు పార్టీకి ఆయుధాల సప్లైల భాగంగా కూడా వాళ్ళు ప్రకటన చేసిండ్రు, ఇక చూడండి వీళ్ళకి విదేశాలతో సంబంధం లేని చెప్పి మాట్లాడే వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడికి పోతుందని అంటే వాస్తవంగా చైనా ప్రభుత్వము ఇది పెట్టుబడిదారీ రాజ్యంగా కొనసాగిస్తున్నది. అది ఆ ప్రభుత్వాన్ని కానీ అక్కడ పార్టీని కానీ మావోయిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి కూడా గుర్తించలేదు, అది ఒక రివిజనిస్ట్ పార్టీగా ప్రకటించింది, దాంతో ఎలాంటి సంబంధాలు కూడా లేవు. కానీ ఇప్పుడు ఈ సందర్భంగా అంటే చైనా లోపల ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మావోయిస్టు పార్టీ అనే ఒక పేరు కలిగిన సంస్థను కూడా అంటే దీనికి రుజువుగా చూపిస్తున్నారు. ఇది ఒక తప్పుడు, ఒక అబద్ధం, ఇది అబద్ధ ప్రచారం తప్ప మరొకటి ఏమీ కాదు అది. తర్వాత మరొకటి కూడా ఇప్పుడు టర్కీ లోపట టర్కీ లోపట ఇప్పుడు దాంట్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారు అని అంటే ఎంత నవ్వొస్తుందని అంటే, అంటే టీకేపీఎంఎల్ అనేది ఏందో అంటే దాని చరిత్ర తెలియదు, ఆ పార్టీ గురించి ఏమీ తెలియకుండా వాళ్ళు కొద్దిగా వాళ్ళ డ్రెస్సింగ్లు డ్రెస్సింగ్లు అంటే అక్కడ దాన్ని బట్టి ఆ డ్రెస్సింగ్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళు చాలా అంటే డ్ర డ్రెస్సులు కూడా పూర్తి శరీరాన్ని కప్పుకునే విధంగా ఎక్కడ కూడా ఏర్పడకుండా కూడా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ శరీరం కనపడకుండా కూడా ఉంటుంది. తర్వాత వాళ్ళ ఆయుధాలు కూడా అధునాతనమైన ఆయుధాలు కలిగి ఉన్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళు ఉన్నది ఎక్కడ ఉన్నది అంటే వాళ్ళకి అక్కడ అడవి లేదు, టర్కీలో కూడా ఎలాంటి అడవి కూడా లేదు. అడవి లేని ఒక ప్రాంతంలో కూడా వాళ్ళు ఉద్యమాలు కొనసాగిస్తున్నారు. అంటే అవి ఎక్కడ ఇళ్ళల్లో కూడా పట్టణాల లోపల కూడా టర్కీ అంటే కూడా జర్మనీకి పక్కపంటి ఉంటుంది అది. టర్కీ అంటే చాలా డెవలప్డ్ ప్రాంతమే అది, చాలా డెవలప్డే, చాలా డెవలప్డ్ అయిన ఒక దేశంలో కూడా వాళ్ళు ఎక్కడనంటే అండర్ గ్రౌండ్ అంటే నిజంగానే అండర్ గ్రౌండే వాళ్ళు. అండర్ గ్రౌండ్ అంటే భూగర్భం అనే అర్థం వస్తుంది కదా. ఇప్పుడు అండర్ గ్రౌండ్ అంటే ఇప్పుడు మన కాడ కూడా ఇప్పుడు మన మావోయిస్ట్ పార్టీ అండర్ గ్రౌండ్ అంటే ఎక్కడ వాళ్ళు ఇంకా రహస్యం అయిపోయినరు, లేదా అడవులకు వెళ్ళిపోయినరు, లేదా ఎక్కడో వాళ్ళు అంటే బహిరంగంగా చట్టబద్ధంగా వాళ్ళు తిరగరు అనే అర్థంలో కూడా అండర్ గ్రౌండ్ అంటున్నారు.
కానీ అండర్ గ్రౌండ్ అంటే వాళ్ళు అక్కడ వాళ్ళు ఎట్లుంటుంటారంటే వాళ్ళు పూర్తిగా నిజమైన అండర్ గ్రౌండ్లో, నిజమైన అండర్ గ్రౌండ్ లోపల అంటే ఆ ఇండ్ల సాధారణంగా ఉండే ఇళ్ళలో కాకుండా కింద అనేకమైన ఒక పెద్ద ట్రెంచెస్, బంకర్స్ లాగా ఉండి అక్కడ చాలా వాళ్ళు ఆ నిర్మాణాలు అనేవి ఒక విచిత్రమైన ప్రత్యేక పరిస్థితి ఆ టర్కీలో ఉంది. అది వాళ్ళు చాలా కాలం నుంచి కూడా ఏంటంటే అండర్ గ్రౌండ్లో ఉంటూ కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. తర్వాత తీవ్రమైన చలి, అంటే కాశ్మీర్ చలి కంటే కూడా తీవ్రమైనది, అది మామూలుదేం కాదు అక్కడ. కాబట్టి అలాంటి చలి ప్రాంతంలో కూడా వాళ్ళు రెండు మూడు డ్రెస్సులు కూడా శరీరం పైన, ముఖం కూడా ఏంటంటే వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా, అంటే శరీరాన్ని కూడా ఇప్పుడు మనం క్రికెట్ ప్లేయర్లను చూస్తాం, ఆస్ట్రేలియా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు భారతదేశంకి వస్తే ఏం చేస్తారు, వాళ్ళ ముఖానికి అంతా కూడా తెల్లగా ఏదో పూసుకుంటారు వాళ్ళు. అంటే ఎక్స్పోజ్ కాకుండా, అంటే గాలికి ఎక్స్పోజ్ కాకుండా, గాలికి ఎక్స్పోజ్ కావడం ద్వారా శరీరం దెబ్బతింటుంది కాబట్టి వాళ్ళు పూసుకుంటారు వాళ్ళు. కాబట్టి టర్కీ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ఆ రకంగా అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పూసుకుని ఏంటంటే వాళ్ళు ఉంటారు. కాబట్టి దీన్ని ఏంటంటే గో వీళ్ళంతా వాళ్ళు పోలీస్ అధికారులే, ఇది ఫేక్ వీడియోలు అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ అది ఫేక్ కాదు, అది నిజమైనే. అయితే అంటే ఇప్పుడు ఈ పార్టీలు ఏవైతున్నాయో ఇప్పుడు అంతర్జాతీయంగా అంటే వీళ్ళు మద్దతు చేయడము, సంతాపం తెలియజేయడము, జోహార్లు అర్పించడం అనేది అవుతుందో, ఇది అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే ఇప్పుడు విదేశాలతోటి సంబంధాలు ఉండడం అని అంటే ఏంటిది? విదేశాలతో సంబంధాలు ఉంటే తప్పేంటిది? భారతదేశంలో పట్టిన ఇక్కడ ప్రభుత్వానికి సంబంధాలు లేవా? ప్రపంచవ్యాప్తంగా సంబంధాలు లేకుంటే ఎన్నడున్నాయి? విదేశీ సంబంధాలు అంటే సహజమైన విషయం. విదేశీ సంబంధాలు లేకుండా ఇవాళ అనేకమైన టెక్నాలజీ వస్తుంది, సైన్స్ వస్తుంది, ఎగుమతి దిగుమతి అనేక రకాలుగా ఇది కొనసాగుతున్న కాలంలో పట్ల కూడా మళ్ళీ ఇది విదేశం, ఇది దేశం అనేది ఇదేం అవగాహన, చాలా తప్పుడు అవగాహన. వాస్తవంగా ఇప్పుడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది లోపటినే అంటే ఆనాడు కమ్యూనిస్టు ప్రణాళిక మార్క్స్ ఎంగెల్స్ రాసిరు వాళ్ళు, శాస్త్రీయ సోషలిజం రాసిర్రు, పెట్టుబడి గ్రంథాన్ని రాసిండ్రు. ఆ మొత్తం దాంట్లో పట్ల కూడా వాళ్ళు ఏం చెప్పిండ్రు అంటే శ్రమజీవులకు, శ్రమజీవులు వాళ్ళు కార్మికులు లేదా రైతులు ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో వాళ్లకు తమ దేశము తమ ప్రాంతం అనేది కాదు, మొత్తం ఈ మొత్తం ప్రపంచంలో కూడా శ్రమజీవులంతా ఒకటే కావాలి, ఐక్యం కావాలి. ఈ ఐక్యం కావడం ద్వారానే వాళ్ళకి పోయేది ఏమి లేదు. ప్రపంచ వాళ్ళు ఏం నినాదం ఆనాడే ఇచ్చింది కదా, ప్రపంచ కార్మికులరా ఏకం ఖండించి పిలిపించారు. ఇది మాత్రమే కాదు, ఆనాడు అంటే ప్రపంచ కార్మికులను ఏకం చేయడానికి మొట్టమొదటగా వాళ్ళు కమ్యూనిస్టు లీగ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. కమ్యూనిస్టు లీగ్, దానికి నాయకులు కూడా మార్క్స్ ఎంగెల్స్ కూడా నాయకులు ఉన్నారు. అయితే ఆ తర్వాత మళ్ళీ తర్వాత అది రద్దయిపోయి మళ్ళీ అంటే కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ అనేది ఏర్పడింది. మొదటి ఇంటర్నేషనల్ అంటారు, తర్వాత మళ్ళీ రెండవ ఇంటర్నేషనల్ ఏర్పడింది, తర్వాత దాన్ని అది రద్దయిపోయి లేదా కొన్ని సమస్యలు రావడంతో మళ్ళీ మూడవ ఇంటర్నేషనల్ లెనిన్ నాయకత్వంలో ఒకటి కూడా ఒకటి ఏర్పడింది, మూడవ ఇంటర్నేషనల్. కాబట్టి ఇంటర్నేషనల్ అనేటి ఏతున్నాయో మనకు ప పంతొమ్మిది వందల అంటే అంటే స్టాలిన్ మరణానికంటే కొద్ది ముందు వరకు కూడా అంటే ఈ మూడు ఇంటర్నేషనల్ ఒకదాని తర్వాత ఒకటి కొనసాగుతూ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల లోపల కూడా కమ్యూనిస్టు పార్టీలు ఏర్పడాలి, పనిచేయాలి, వాళ్ళకు తగిన గైడెన్స్ ఇవ్వాలన్నతో కూడా ఆనాడు ఏర్పడి పనిచేసినాయి. అయితే తిరిగి స్టాలిన్ మరణాంతరం అంటే ఒక ఇంటర్నేషనల్ అనేటి ఇంటర్నేషనల్ అంటే ఫోర్ నాలుగో ఇంటర్నేషనల్ కూడా ఇప్పటికి ఉన్నది ప్రపంచంలో. కానీ దాన్ని అన్ని దేశాల కమ్యూనిస్ట్ పార్టీలు గుర్తించరు, కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ అన్ని దేశాల కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అంటే చాలా కాలం నుంచి కూడా ఏంటంటే వీళ్ళు ఆ ఇంటర్నేషనల్ ఏర్పాటు చేయనప్పటికీ వీళ్ళ మధ్యన ఒక ఒక సైద్ధాంతిక రాజకీయాల అనుభవాలు తీసుకోవడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి, సరైన వాటిని స్వీకరించడానికి వాళ్ళు కొన్ని వేదికలు ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని సందర్భాలు వాళ్ళు కలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. తర్వాత అంటే ఒకరి నుండి ఒకరు నేర్చుకోవడం ఒకటి, తర్వాత సమాచారాన్ని కూడా ఏంటంటే మార్పిడి చేసుకోవడం అనే పద్ధతిలో పాటు కూడా వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. కొన్ని సందర్భంలో పాటు కూడా కలిసి కొన్ని అంటే ఇప్పుడు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అగ్రరాజ్యానికి వ్యతిరేకంగా, యుద్ధానికి వ్యతిరేకంగా, ఫాసిజానికి వ్యతిరేకంగా వివిధ సందర్భాల పాటు కూడా వాళ్ళు కలిసి అనేక కార్యక్రమాలు కూడా వాళ్ళు బహిరంగంగానే బహిరంగంగా కూడా చేస్తున్నారు. అవి అంటే అవేవో అంటే రహస్యమైనవి కావు, అవేవో వాళ్ళ వాళ్ళ యొక్క సంబంధాలు అనేవి ఏతున్నాయో అవి ఏ రహస్యమైనవి కావు. బహిరంగంగా వాళ్ళు సైద్ధాంతిక రాజకీయాలు మాట్లాడుతున్నారు. అందులో భాగంగా అందులో భాగంగానే ఇప్పుడు ఈ మద్దతు అనేది ఇది వచ్చింది. కాబట్టి ఇది ఇప్పుడు రానున్న కాలంలో కూడా ఇప్పుడు ఇలాంటి విషయాలపైన కూడా ఇంకా కూడా మద్దతు పెరగవచ్చు, పెరిగే అవకాశం ఇక్కడ కనపడుతుంది. ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇవాళ ఇప్పుడు దీనిని ఇవాళ అంటే బసవరాజు చనిపోవడం అనేది ఉందో చాలా అది ఒక అది శాంతి చర్చల కాలంలో పట్ల కూడా ఈ కాలంలో చంపేయడం అనేది ఉందో ఇది ప్రజలందరూ ఓన్లీ కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, వాస్తవంగా జాతర ఉద్యమాలకు సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వ్యతిరేకించవచ్చు. అంటే ఎందుకంటే జాతర ఉద్యమాలను కూడా మావోయిస్టు పార్టీ సపోర్ట్ చేసింది, సామాజిక ఉద్యమాలను సపోర్ట్ చేసింది, దళిత ఉద్యమాలను సపోర్ట్ చేసింది, బీసీ ఉద్యమాలను సపోర్ట్ చేసింది, ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కనుక మావోయిస్టు పార్టీ సపోర్ట్ చేయకపోతే అసలు ఆ ఉద్యమమే లేదు, అదేదో టీఆర్ఎస్ మూలంగా వచ్చింది కాదు అది. కాబట్టి ఇది అనేక విషయాల లోపల మావోయిస్టు పార్టీ అనేక ఉద్యమాలకు సపోర్ట్ చేసింది కాబట్టి కాబట్టి తప్పనిసరిగానే ఈ మద్దతు ఏదైతుందో వారికి సంతాపం తెలపడం, జోహార్లు అర్పించడం, తర్వాత దాన్ని ప్రభుత్వ విధానాలు ఖండించడం అనేది ఉందో ఇది సహజంగా జరిగే ఒక ప్రక్రియగానే అంటే జరగవచ్చు అనేది నేను ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.